Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే నిర్గమకాండము 1వ అధ్యాయము 21వ వచనం. ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధిని కలుగజేసెను. ఆమెన్. ఈ లోకము మనల్ని పాపము చేసేలాగా ప్రేరేపిస్తూ ఉంటుంది. మనము దేవునికి వ్యతిరేకంగా నడుచుకునేలాగా ప్రేరేపిస్తుంది. దేవునికి భయపడకుండా, నీతిగా బ్రతకకుండా ఉండేలాగా ఉండటానికి మనల్ని ప్రేరేపిస్తూ ఉంటుంది. అయితే ఎప్పుడైతే దేవునికి భయపడతామో, దేవునికి భయపడి మనం బ్రతుకుతామో, అప్పుడు ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. ఐగుప్తు దేశంలో ఇజ్రాయెల్ ప్రజలు నివసిస్తూ ఉన్నప్పుడు వారి యొక్క సంతానము, వంశము అభివృద్ధి చెందుతూ ఉంది. అక్కడ ఉన్నటువంటి ఆ ఫరో వీరు అభివృద్ధి చెందటం చూసి, వీరి సంతానము విస్తరించటాన్ని చూసి, రేపు ఎప్పుడైనా వీళ్ళు మన మీద తిరుగుబాటు చేసి మనల్ని జయిస్తారేమో అని ఆలోచనతో, ఇక్కడి నుంచి వెళ్ళిపోతారేమో అనే ఆలోచనతో ఆ కాన్పులు చేసేటటువంటి ఆ మంత్రసానులను పిలిపించి, ఈ ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఇజ్రాయేలీల ప్రజలు, వారి సంతానము ఎక్కువ అవుతూ ఉంది, ఈ దేశంలో వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంది. రేపు ఎప్పుడైనా వాళ్ళందరూ ఒక మాట అనుకొని మన మీద యుద్ధం చేసినా వాళ్ళందరూ కలిసి ఈ దేశాన్ని విడిచిపోయే అవకాశమైనా ఉంది కనుక మీరు కాన్పు చేయటానికి వెళ్ళినప్పుడు ఎవరైనా మగపిల్లవాడు కానీ పుడితే మీరు వాడిని పురిటిలోనే చంపేయండి అని చెప్పి ఆ మంత్రసానులకు ఆజ్ఞ ఇచ్చాడు ఫరో. ఫరోనే ఆ దేశాన్ని పరిపాలించే అధికారి. ఫరో మాటకు ఎదురు తిరిగినా, ఫరో చెప్పింది చేయకపోయినా ప్రాణానికే ప్రమాదం. అంటే ఫరోకి భయపడి వారు ఆ పని ఖచ్చితంగా చేయాలి. చేయకపోతే వారిని చంపేసినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. కానీ మంత్రసానులు చేసిన పని ఏంటంటే, వారు ఫరోకి భయపడలా, దేవునికి భయపడ్డారు. వారు మంత్రసానులు మగపిల్లవాడు పుట్టినా కూడా వారిని చంపేయకుండా జీవించేలాగానే చేశారు వాళ్ళు. కారణం ఏంటంటే దేవునికి భయపడటం. ఇజ్రాయేలీలు పూజిస్తూ ఉన్న దేవుడికి, అబ్రహాము దేవుడికి, ఇస్సాకు దేవుడికి, యాకోబు దేవుడికి వారు భయపడ్డారు.
ఫరోకి భయపడకుండా దేవునికి భయపడి వారిని జీవించేలాగా చేసి, ఇజ్రాయేల్ ప్రజల సంతానము విస్తరించేలాగా చేసి, ఇజ్రాయేల్ ప్రజలు అభివృద్ధి చెందేలాగా, సంతానం విషయంలో వాళ్ళు అభివృద్ధి చెందేలాగా వాళ్ళు సహాయం చేశారు. దేవుడికి భయపడి ఆ ఇశ్రాయేలు ప్రజలు విస్తరించటానికి వారు కారణమయ్యారు గనక దేవుడు ఆ మంత్రసానులకు కూడా ఒక ఆశీర్వాదం ఇచ్చాడు. అదేంటంటే, ఇప్పుడు మనం చెప్పుకున్న మాటే, మిమ్మల్ని కూడా నేను ఆశీర్వదిస్తాను, మీరు నాకు భయపడినందున నేను కూడా మీకు వంశాభివృద్ధిని కలుగజేస్తా. ఇశ్రాయేలు ప్రజల వంశము అభివృద్ధి చెందటానికి, ఆ వంశము విస్తరింపబడటానికి వీళ్ళు కూడా ఒక రకమైన కారణమే కనుక, వీరి ద్వారా వాళ్ళు బ్రతికి ఉన్నారు కనుక, నేను కూడా ఆ మంత్రసానుల విషయంలో, దేవుడు కూడా ఆ మంత్రసానుల విషయంలో వారి యొక్క వంశము అభివృద్ధి చేస్తానని చెప్పి దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఈరోజు మనము కూడా దేవునికి భయపడితే మన జీవితంలో కూడా ఆశీర్వాదం వస్తుంది. లోకంలో ఉన్నంత కాలము దేవుని భయం మనలో ఉండదు. ఈ లోకమంతా కూడా మనల్ని పాపంలో పడవేయాలనో, మన చేత దేవుని మార్గంలో నుండి తప్పిపోవాలనో, మనము ఆ మార్గంలో నడవకుండా సాతాను మార్గంలో నడవాలనో అనేకమైన ప్రయత్నాలు, అనేకమైన పరిస్థితులు మనకి కల్పిస్తూ ఉంటుంది సాతాను, ఆయన మార్గంలో నడవకుండా ఉండటానికి, దేవునికి భయపడకుండా జీవించటానికి. కానీ వారందరి గురించి ఆలోచించకుండా, ఈ లోకము గురించి ఆలోచించకుండా, ఈ మనుషులను గురించి ఆలోచించకుండా దేవుని గురించి ఆలోచిస్తే, దేవుని భయంతో కానీ మనం బ్రతికితే, మనము ఆయన యొక్క విషయంలో మనం ఎలాగైతే భయంతో బ్రతుకుతూ ఉన్నామో ఆ భయమును ఆయన చూసి, ఆయన భక్తిని ఆయన చూసి మన జీవితంలోకి రావాల్సిన దీవెనలు, మన జీవితంలోకి రావాల్సిన ఆశీర్వాదమును ఆయన ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. మంత్రసాను విషయంలో దేవుడికి వారు భయపడ్డారు. వారు వంశాన్ని అభివృద్ధి చేస్తానని దేవుడు వారికి వాగ్దానం చేశాడు, వారిని ఆశీర్వదించాడు. ఈరోజు మనము భయపడితే మన వంశాన్ని కూడా ఆయన అభివృద్ధి చేస్తాడు. మన వంశము విషయంలో కూడా ఆ మంత్రసానులకు ఇచ్చిన ఆశీర్వాదం ఆయన మనకు అనుగ్రహిస్తాడు. మనము దేవునికి భయపడి జీవించాలి. ఆమేన్.